చూసారు కదా, ఇది మామిడికాయ పప్పు, ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు అనమాట. కరివేపాకు అంతా ఎక్కడ పోయింది, అడుక్కుపోయినట్టుంది. ఎలా ఉంది తప్పకుండా చూసి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా ఈజీ అండి పప్పు చేసుకోవడం. అంటే బ్యాచిలర్స్ పిల్లలు, మా చిన్నాడు కూడా అడుగుతూ ఉంటాడు ఇంటికి వచ్చినప్పుడు, అమ్మ పప్పు ఎలా చేయాలని. పప్పు చాలా ఈజీ నాన్న అంటాను. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట పప్పు. ఓకేనా, ఎలా ఉందన్నది తప్పకుండా కామెంట్ చేయండి. చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం అయితే ఇలాగా పప్పు కడుక్కొని పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లో వేసేద్దాం అనమాట. దానికోసం ఇదిగోండి మామిడికాయలు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే తాలింపు కోసం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర. ఇవి ఉప్పు కారం కూడా ఉండాలండి. అసలు ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఉప్పు లేకపోతే వేస్ట్ కదండి. ఉప్పు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. పప్పు రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పప్పులో వేసుకోవడానికి మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. చాలా ఈజీ అండి ఈ పప్పు చేయడం. అలాగే సరిపడా కారం, ఉప్పు మాత్రం ఇప్పుడు వేయకూడదండి. మనకి 3 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు తాలింపు వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవాలన్నమాట. ముందే ఉప్పు వేసేస్తే పప్పు కొంచెం ఉడకపోవచ్చు అదనమాట. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని 3 విజిల్స్ పెట్టేసుకుందాం. చూసారు కదా, 3 విజిల్స్ అయితే వచ్చేసినాయండి. స్టవ్ కట్టేసాను, ఒక 10 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇలాగా మూత తీస్తే పప్పు చూసారా ఎలా మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుని మెదుపుకోవాలన్నమాట. అందుకని సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పప్పు గుత్తుంటే గుత్తుతో మెదుపుకోవచ్చు. ఇప్పుడు గుత్తులు అంత అవసరం ఉండట్లేదులేండి. ఇదివరకు పప్పులు అంటే సరిగ్గా ఉడికేవి కాదు. మీ పప్పులు మా దగ్గర ఏం ఉడకవు అనేవారు కదా ఇదివరకు. కానీ ఇప్పుడు పప్పులు అయితే మనుషుల్లాగే అవి మెతకైపోయినాయండి. అంత గట్టిగా ఏమీ ఉండట్లేదు, వెంటనే ఉడికిపోతుంది అనమాట. 2 విజిల్స్ అయినా ఉడికిపోద్ది పప్పు అయితే. అదిగోండి ఇంకా పప్పు మెదిపేసుకున్నాను కదా, సాల్ట్ వేసుకుని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. ఇంతే అండి పప్పు చేయడం, చాలా ఈజీ. ముందు మనం ముక్కలు కట్ చేసుకుని మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకుని పప్పు కడుక్కొని కాసేపు ఒక అరగంట నాననిచ్చామంటే తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఆ పప్పులో అవన్నీ వేసేసి కారం వేసేసుకుని మూత పెట్టేసుకుని 3 విజిల్స్ ఏం చేసుకోవడమే. విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇలా తాలింపు వేసేసుకోవడమే, సాల్ట్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని అంతే అండి. పప్పు చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. వెల్లుల్లిపాయని ఇలా దంచుకుని వేసుకుంటే ఫ్లేవరబుల్గా ఉంటుందని నేను దంచి వేసాను అనమాట. మీరు ఒలుచుకుని కూడా వేసేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. అంతే అండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర తాలింపు, అంతే. సింపుల్, ఈజీ అండ్ టేస్టీ మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉంది కదా. ఎందుకంటే మా ప్రవీణ్ కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాడు, అమ్మ పప్పు ఎలా చేయాలి అని చెప్పేసి. వాడికి పప్పు అంటే ఇష్టం, కానీ రూమ్లో పప్పు చేసుకోవడం రావట్లేదంటే అందుకే ఈ వీడియో అయితే వాడు కూడా చూస్తాడు, నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. చూసేయండి మీరు కూడా. మీరు ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి నాకు.
అంతే అండి.
మామిడికాయ పప్పు రెడీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ పప్పు. పప్పును మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. వావ్, ఎమ్మి ఎమ్మి మామిడికాయ పప్పు. ఆ తాలింపు, ఆ ఎండుమిరపకాయ నలుపుకుని తింటే ఉంటుందండి నా సామి రంగా, ఎంత బాగుంటుందో. ఎండుమిరపకాయలు కొంతమంది పిల్లలు తెలియక పడేస్తూ ఉంటారండి, కానీ ఆ తాలింపులు పప్పులో ఎండుమిరపకాయ నలుపుకొని ఆ ముద్ద పెట్టుకుంటే ఉంటుంది మరి, అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఒక్కోదానికి ఒక్కో స్పెషల్ ఉంటుంది కదండి. చేపల పులుసులో బెండకాయ బాగుంటుంది, ఎండు రొయ్యల పులుసులో పచ్చి రొయ్యల పులుసులో బెండకాయ బాగుంటుంది, గోంగూర పచ్చి రొయ్యలు బాగుంటాయి. ఇలాగ కొన్ని కొన్ని ఉంటాయి కదా. అలాగే మామిడికాయ పప్పులో ఎండు మిరపకాయ అంత టేస్ట్గా ఉంటుంది. దీన్ని మాత్రం ఎవరు మిస్ అవ్వకండి, తీసిన పక్కన పెట్టేయకండి. ఎండు మిరపకాయని బాగా నలుపుకుని తర్వాత తీసి పక్కన పెట్టేసిన పర్లేదు, అందులో ఉన్న రసాన్ని ఆయిల్ని పిండేసుకుని ఆ రైస్లో కలుపుకుని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఓకే మరి.